శ్రీమన్మహాభారతము మూడు వందల తొంభై ఏడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ఐదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, నారద మహర్షి ధర్మరాజును ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, రహస్యమైనటువంటి ఆలోచనలు నీ మంత్రులతో చేస్తూ ఆ ఆలోచనలను బయట పెట్టటము లేదు కదా. దూతలు నీ నుండి, నీ మంత్రుల నుండి నీ రహస్యమైనటువంటి ఆలోచనలను బయట పెట్టటము లేదు కదా. అయితే కొంతమంది నువ్వు అనుమానించేటట్టుగా కూడా ఉండరు నీ దూతలు, కానీ కపటమైనటువంటి బుద్ధి కలిగి ఉంటారు నీ దూతలు. వారిని జాగ్రత్తగా గమనిస్తున్నావా? ఓ ధర్మజ, మిత్రః ఉదాసీన శత్రూణాం కచ్చిత్ వేత్సి చికీర్షితం కచ్చిత్ సంధిం యథాకాలం విగ్రహం చోపసేవసే. నీ మిత్రులు, శత్రువులు, ఉదాసీనులు వీరందరూ ఎప్పుడెప్పుడు ఏమేమి చేస్తున్నారో తెలుసుకుంటున్నావా? తగిన సమయములో సరిగ్గా ఆలోచించి సంధి చేసుకోవటమా లేదా యుద్ధానికి సిద్ధపడటమా అనేటటువంటివి చేస్తున్నావా? ఓ వీరవర ధర్మజ, నీతో సమానమైనటువంటి వారిని, వృద్ధులను, నిష్కల్మషమైనటువంటి హృదయము కలిగినటువంటి వారిని, అన్ని విషయాలలో చక్కగా చెప్పగలిగినటువంటి సమర్థులను, నీయందు అనురాగము ఉన్నటువంటి వారిని, వీరిని మాత్రమే రాజకార్యములను నడపడానికి మంత్రులుగా నియోగిస్తున్నావా? రాజు యొక్క విజయము వారి ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. ఓ ధర్మజ, శాస్త్ర పరిజ్ఞానము కలిగినటువంటి మంత్రుల ద్వారా మాత్రమే రాష్ట్రము, రాజ్యము సురక్షితముగా ఉంటుంది. అట్లా ఉంటోందా? అట్లాంటి రాజ్యాన్ని, అంటే శాస్త్ర పరిజ్ఞానము కలిగిన మంత్రుల ద్వారా సురక్షితముగా ఉంచబడినటువంటి రాజ్యాన్ని శత్రువులు ఏనాటికి నాశనము చేయలేరు.
ఓ రాజా, అకాలములో నిద్రించటం లేదు కదా, సమయానికి లేస్తున్నావా? ముఖ్యమైనటువంటి రాజకార్యములను నువ్వు ఒక్కడివే ఆలోచించటము లేదు కదా. ఎప్పుడూ రహస్యము ఇద్దరి మధ్యలోనే ఉండాలి కదా. అదేవిధంగా తెలిసి తెలియనటువంటి అనేకులతో కూడా రహస్య విషయాలను ఆలోచించటం లేదు కదా. ఓ రాజా, నువ్వు ఆలోచించినటువంటి రహస్యం నీ రాజ్యాన్ని అతిక్రమించి శత్రురాజ్యానికి పోవటము లేదు కదా. హితులైనటువంటి మంత్రులతో ఆలోచన చేసి అల్ప ప్రయత్నముతోనే విశేషమైనటువంటి ఫలములను పొందదగిన కార్యములను ఆలస్యము చేయకుండా వెంటనే ప్రారంభం చేస్తున్నావా? అటువంటి కార్యములకు ఆటంకము కలిగించటము లేదు కదా. ఓ రాజా, నీ రాజ్యములో రైతులు, కర్షకులు మొదలైనటువంటి శ్రమజీవులు అందరూ వారి వారి కార్యములలో నీ దృష్టిని ప్రసరిస్తున్నావు కదా. వారందరూ నీకు విశ్వాసపాత్రముగా ఉంటున్నారా? రాజకుమారులకైనా సరే, ఇతరమైనటువంటి ముఖ్యమైన యోధులకైనా సరే వారికి శిక్షణ ఇవ్వడానికి ధర్మజ్ఞులైనటువంటి విద్వాంసులను, సంపూర్ణ శాస్త్ర మర్మజ్ఞులైనటువంటి విద్వాంసులను మాత్రమే నియమిస్తున్నావా లేదా? ఓ రాజా, కచ్చిత్ సహస్రైః మూర్ఖానాం ఏకం క్రీణాసి పండితం. వెయ్యి మంది మూర్ఖులను తీసుకోవటం కంటే ఒక్క పండితుడిని తీసుకుంటే సరిపోతుంది. కష్ట సమయాలలో పండితుడు ఒక్కడే రాజ్యానికి రాజుకు శుభాన్ని కలిగిస్తాడు. ఆ విషయములో అప్రమత్తముగా ఉంటున్నావా లేదా అంటూ నారద మహర్షి ధర్మరాజును అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.